ఎరా మీ క్రాక్ ఓనర్ లేడా?
ఏంట్రా?
ఏం లేదు బాబాయ్, ఫోర్ బై సిక్స్ చాయ్.
డబ్బులున్నాయా?
డబ్బులా? ఆ డబ్బులే ఉంటే నీ హోటల్కి ఎందుకు వస్తాం? ఏ ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తాం. కానీ
ఎప్పుడు చూడు డబ్బు డబ్బు డబ్బు. ఏం చేసుకుంటావు? ఏ పోయేటప్పుడు తీసుకెళ్తావా?
అయినా సిగ్గు మీకని ఉండాలి, మాకని ఉండాలి. మాకెలాగూ లేదు, మీకుండొచ్చుగా.
నాకుందరా బాబు, మీరు వెళ్ళి కూర్చోండి. ఒరే వీళ్ళ మొహాన్ నాలుగు టీలు కొట్టరా.
అలాగే.
నాకు పంచదార ఎక్కువ కావాలి.
నీకు కావాల్సిన తీసుకోరా బాబు.
మళ్ళీ బైక్ రేసులట వెళ్తావా?
వద్దులేరా బాబు, పోయినసారి పదివేలు వస్తాయని వెళ్తే ఐదు వందలు బొక్క. ఏదో మన రవి గడికి బైక్ రిపేరింగ్ వచ్చి కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకో వెయ్యి వదిలేది.
రేయ్ ఈ నీళ్ళేంట్రా అన్ని నలగలే.
నీళ్ళు బానే ఉన్నాయి సార్, గ్లాసులే మట్టిగా ఉన్నాయి.
బాబాయ్ మంచి మంచి పీసులు వెతికి తెచ్చి మరి పనిలో పెట్టుకుంటాడే.
చూడు మామ ఎంత అందంగా ఉందో. కనీసం బాంబేలో పుట్టుంటే హ్యాపీగా దీనికి లైన్ వేసుకుంటూ తిరిగేవాళ్ళం. చూడరా ఎంత బాగుందో.
వీడొకడు, వీడి కాకి మామానికి ఐశ్వర్య కావాలంట.
మన గీత కంటే ఏం బాగుందిరా?
మన లవర్. రేయ్ నువ్వు చాలా ఓవర్రా. నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు రంబే కాదనను, కానీ ఐశ్వర్య కన్నా అంటే మాత్రం కొంచెం కష్టమే.
నిజంరా, నువ్వు ఈ మధ్య గీతం చూడలేదా? చాలా అందంగా ఉందిరా.
గుడ్డిది ప్రేమ కాదురా, మనిషి.
రవి, గీత ఫోన్ చేసిందంట. ఐదు నిమిషాలాగి మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పిందంట. మీ వదిన చెప్పమంది.
వదినా, గీత మళ్ళీ ఫోన్ చేసిందా?
లేదు రవి.
మోగవే తల్లి, టెన్షన్ పెట్టకుండా. గీతా my darling, ఇంకా ఎంతకాలం మన ఇద్దరి మధ్య దూరం? ఆరు నెలలకు ఒకసారి రావటం, క్లాస్ పీకటం, పోవటం. నీతో మనసారా మాట్లాడే ఐదేళ్ళు ఏం తెలుసా? అసలు ఈ ఇంజనీరింగ్ కోర్సు ఎవడు కనిపెట్టాడు కానీ వాడిని తన్నాల ముందు. అసలు నువ్వు వచ్చాక ఫ్రెండ్స్ అందరికి పెద్ద రేంజ్ లో పార్టీ ఇచ్చి నేను మామ అందరం హ్యాపీగా జింగి చక జింగి చక జింగిడి జింగిడి జింగి చక జింగి చక జింగి చక జింగి చక జింగి చక జింగి చక జింగి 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 చక జింగి. హలో గీత, గొంతేంటి ఇలా మారింది?
నీ బొంద, నేను మీ అన్నయ్యరా.
అన్నయ్య నువ్వా? బావునా? ఏంటి సంగతులు?
రేయ్ పిచ్చి వాడు ఆపి ఫోన్ నాన్నకి.
నాన్న నాన్న లేడుగా? తెలీదు, ఇందాక నేను పోలీసు పట్టుకెళ్ళలేదు.
పోలీసులా?
అబ్బా అన్నయ్య నీకు దండం పెడతా, కాసేపు ఆగి గీత ఫోన్ చేస్తానంది. హలో
హలో రే, ఎలా ఉన్నావురా?
గీత. నేను బానే ఉన్నాను, నువ్వు?
నేను బానే ఉన్నాను. ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంజనీరింగ్ కంప్లీట్, జాలీగా ఫ్రెండ్స్ తో తిరుగుతున్నాను. నీదేంట్రా, ఈ సంవత్సరం అన్నా డిగ్రీ పూర్తవుతుందా?
డిగ్రీనా? డిగ్రీదే ఉంది, ఎలాగోలా అయిపోతుంది.
ఎలాగోలా అవ్వడం ఏంట్రా? అయినా లైఫ్ కు గోల్ లేకుండా ఎన్నాళ్ళు ఇలా తిరుగుతావు?
అబ్బా ప్లీజే, నువ్వు ఎలాగో నన్ను ఫోన్ చేయనీయవు, నువ్వేమో నెలకోసారి ఫోన్ చేస్తావు. చేసిన కాసేపు మామూలుగా మాట్లాడవే. అయినా వాటందుకు నాకు ఇప్పుడు టైం ఎక్కడుందని.
ఏ
పార్ట్ టైం బిజినెస్ చేస్తున్నాను కదా, నీకు చెప్పలేదా? రోజు ఉదయం ఆరు గంటలకు లేస్తున్నాను. సిక్స్ టు నైన్ ఇంట్లో ఉండి ఇంట్లో వాళ్ళకి help, nine to evening six part time business, మళ్ళీ ఈవినింగ్ సిక్స్ టు నైన్ మీ ఫాదర్కి హోటల్లో హెల్ప్, నైన్ ఓ క్లాక్ ఇంటికి వస్తే ట్వెల్వ్ దాకా చదువుకుంటున్నాను. ఇంకా టైం ఎక్కడుంటుంది?
రే, నువ్వు చెప్పింది నిజమే అయితే నాకంటే సంతోషించే వాళ్ళెవరూ ఉండర్రా.
అంటే నా మీద నమ్మకం లేదా?
అంటే జనరల్ గా నువ్వు ఇలాంటి స్టోరీలు ఎప్పుడూ చెప్తూనే ఉంటావుగా.
నాకు తెలిసే నువ్వు నమ్మవని, అందుకే నీ బర్త్డేకి పదివేలు పెట్టి మంచి గిఫ్ట్ కొన్నాను, అది చూశాక నమ్ము.
నిజమా? ఎందుకురా అలా డబ్బులు వేస్ట్ చేస్తావు? ఆ డబ్బుతో ఏదైనా ఒక చిన్న బిజినెస్ డెవలప్ చేయకపోయావా?
అబ్బా ఎంతసేపు అదే గోల, కాస్త టాపిక్ మార్చవే.
సరే, ఇంకేంట్రా, ఆ సలీం గారితో ఏం తిరగట్లేదుగా?
చిచి, వాడితోనా? డర్టీ ఫెలో, వాడిని ఎప్పుడో కట్ చేశాను.
ఏంటి మీ ఇద్దరు భార్యాభర్తలా?
అవును సార్.
సారీ, మేము ఇలాంటి వాటికి రూమ్ ఇవ్వం, మీరు ఇక వెళ్ళొచ్చు.
మీరు నాకు హెల్ప్ చేస్తే ఆవిడ మీకు హెల్ప్ చేస్తుంది.
ఏంట్రా ఆవిడ నాకు చేసే హెల్ప్? వెళ్ళండి.
కావాలంటే హెల్ప్ తీసుకోరా, నీకోసం అంటే నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
నువ్వు నోర్మై.
అలాగే.
రేయ్, ఇంకొక నిమిషం ఇక్కడ ఉన్నావంటే రెండు కాళ్ళు విరగొడతాను, వెళ్ళండి.
ఇదిగో మా వారిని ఏమన్నా అన్నారంటే ఊరుకోను. మీరు రండి, ఊళ్ళో ఈడొక్కడికే లాడ్జింగ్ ఉన్నట్టు.
వస్తున్నా.
రారా రవి.
మావా, రెండు రోజుల్లో గీత వస్తుంది మావా.
అయితే ఇంకేంట్రా, దాని చదువు కూడా అయిపోయింది, హ్యాపీగా ఇద్దరికి పెళ్లి చేసేసాం అనుకో. ఆ సంబరంలో ఇద్దరు చెరో ఫుల్ బాటిల్ కొట్టేసి డాన్స్ చేద్దాం, ఆ తెల్లారి నుంచి మందు మానేద్దాం.
గీత వచ్చేస్తుందిరా.
కంగ్రాట్స్ రా. రే మావా, ఈ రోజు మంచి పార్టీ ఇవ్వాల్సిందేరా.
నేను మీకు పార్టీ ఇవ్వాలంటే మీరు చేయాలరా.
ఏంటి, ఎవడు ముందు వాడు తెచ్చుకోవాలా?
కాదురా, రేపటి నుండి మీరు అందరూ కటింగ్ గడ్డాలు చేసుకుని నీట్ గా ఉండాలరా.
దీనికి
నీకు తెలుసు కదరా, గీతకి నీట్ గా ఉండని వాళ్ళంటే ఇష్టం ఉండదని, అందుకేరా.
గుండెం కొట్టి చక్కర్లా ఆ వచ్చేదే మన సినిమా స్టారా, అది నా శత్రువు. విన్నావా మామ వీడెంత మాట అన్నాడు? గీత వస్తుందని మేమందరం నీట్గా ఉండాలట.
వీడు ఇంకా నయనరా బాబు, వీడు మీ అత్తకి లైన్ వేసేటప్పుడు నన్ను మంచి బట్టలు కుట్టించుకోమని గొడవ, పోనీలే డబ్బులు ఇవ్వమంటే లేవు అనేవాడు.
మావా, నీకింత పెద్ద లవ్ స్టోరీ ఉందా?
చాలా పెద్ద కథ ఉంది, అదంతా అయ్యేసరికి మా తల ప్రాణం తోక్కొచ్చింది. నువ్వు చాలా అదృష్టవంతుడివిరా. గీతకి నువ్వంటే ఇష్టం, నీకు గీత అంటే ఇష్టం,
వాళ్ళ మామకి ఈ అల్లుడంటే ఇష్టం.
ఆగండి రా, ఆగండి. అమ్మాయిలు మీరు ఒకసారి ఇలా రండమ్మా. వీళ్ళంత స్పీడ్గా వెళుతూ ఉంటే మీరేం ఫీల్ అవుతున్నారు?
వాళ్ళు ఎక్కడ కింద పడతారో అని భయంగా ఉంటుందండి.
విన్నారు కదరా, అమ్మాయిలైతే ఏమీ ఇంప్రెస్ అవ్వడం లేదు. మీరెందుకు ఇలా స్పీడ్గా వెళ్ళి మా ప్రాణాలు తీస్తారు? రై మీరు ఇక్కడే ఉండండి రా. అమ్మాయిలు మీరు నాతో రండి. ఆగండి రా, ఆగండి, ఎక్కడికి వెళ్తారా? ఆగండి, రండమ్మా రండి. వీళ్ళు ఇలా వచ్చే పోయే వాళ్ళని చూసి కామెంట్లు చేస్తుంటే మీరేం ఫీల్ అవుతున్నారో చెప్పండి.
వీళ్ళొక్కళ్ళే అయితే చాలా సరదాగా ఉండేదండి, కానీ ఊరు నిండా ఇలాంటి వెధవలే, అందుకని చాలా కోపంగా ఉంటుందండి.
ఇక్కడ కూర్చున్న ఏడెనిమిది మంది ఒకేసారి లైనేస్తుంటే ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాక చాలా కన్ఫ్యూజింగ్ గా ఉంటుంది సార్.
ఆహా, విన్నారుగా, చేసేదే రాంగ్, అందులో కూడా క్లారిటీ లేదు. రే ఇంకొకసారి ఈ అడ్డాలో కనుక ఇలా కూర్చుని కనపడ్డారో చంపి కప్పెడతా.
అరే రవి, కొత్త బండి రా, జాగ్రత్త. బండికి ఏమైనా అయిందనుకో మా బాబు ఇంట్లోకి రానివాడు.
రై, రిపేర్ ఏదైనా అయితే నేను చేస్తా అంటున్నాగా.
రిపేర్ నువ్వు చేయిస్తావరా, కానీ బైక్ పార్ట్స్ కొనాలి కదా. సరే మామ పద, నీ ఇష్టం.
Thank you.
మీ పేరు?
రవి. హాయ్.
మనకు మంచి ఛాన్స్ దొరికింది. ఈసారి మాత్రం వాడిని వదలొద్దు.
ఇందులో మొత్తం మూడు రౌండ్లు ఉంటాయి. పార్టిసిపెంట్స్ అందరి టైమింగ్స్ సెపరేట్ గా రికార్డ్ చేయబడతాయి. So friends, get ready for the race.